Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియోలో ఏంటనుకుంటున్నారా? ఈ స్వీటు junnu gaddi halwa అండి. గడ్డి అంటే మనం గేదెలకి మేకలకి వేసే గడ్డి కాదండి, చైనా గ్రాస్ అండి. దీన్నే అగార్ అగార్ అని కూడా అంటారు. దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఇలా చక్కగా బాదం పలుకుల్ని సన్నగా అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకోవడం అనేది ఒక చిన్న ఆర్ట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది కట్ చేసేటప్పుడు మన చేతి వేళ్ళు అనేది కట్ అయిపోతాయి. లేదంటే ఇలా కొంచెం పలుకులుగా పలుకులుగా సన్నగా కాకుండా బండబండగా వచ్చేస్తాయి. ఇలా చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. లేదంటే చాపర్ ఉంటుందండి, బాదంకి ఆల్మండ్కి కట్ చేసుకోవడానికి చిన్న చాపర్ అనేది ఉంటుంది. ఇలా బాదం పప్పులు కట్ చేసుకున్న తర్వాత వాటర్లో అనేది ఒక 10 నిమిషాల వరకు నానబెట్టేసుకోండి. ఎందుకంటే స్వీట్ చేస్తున్నాం కాబట్టి అందులో ఉడుకుతుంది, కానీ మనం నానబెట్టి వేసుకున్నది అయితే ఇంకా బాగుంటుందండి. ఇదేనండి మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ చైనా గ్రాస్ అండి. ఇది కాస్ట్ వచ్చి 35 రూపీస్ అలా ఉంటుందండి, 40 రూపీస్ వరకు. ఇది మనకి పచారీ కొట్టుల్లో ఉంటుందండి. ఈ చైనా గ్రాస్ని మనం ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా సన్న సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వరకు నానబెట్టేసుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల త్వరగానే మనకి పాలలో కరిగిపోతుంది. ఈ స్వీట్ అనేది అచ్చం మనకి junnu ఫ్లేవర్లోనే ఉంటుందండి. ఈ ఒక ప్యాకెట్కి ఒక అర లీటర్ వరకు పాలను అయితే నేను తీసుకున్నానండి. ఈ పాలను మనం కలుపుతూ అయితే మరగబెట్టేసుకోవాలండి. ఇలా కలుపుతూ మరగబెట్టుకోవడం వల్ల పాలు అనేది కొంచెం త్వరగా మరుగుతాయండి. అలాగే పొంగవు కూడా, మనం పక్కనే ఉంటాం కాబట్టి పొంగడానికి మనకు ఛాన్స్ అనేది ఉండదు. ఇలా ఒక పొంగు రాగానే మనం ముందుగా నానబెట్టేసుకున్న చైనా గ్రాస్ ఉంది కదండి, అదేనండి junnu gaddi. ఇలా నానబెట్టుకున్న దాన్ని వేసేసి ఇలా కలుపుతూ ఉండాలండి. ఇది కరిగిపోతే మనకి ట్రాన్స్పరెంట్లా ఉంటుందండి. అంటే మనకి లైక్ ఒక కవర్ అనేది ఎలా ఉంటుందో అలా అయిపోతుంది. చక్కగా ఇది పాలలో బాగా మిక్స్ అయితే అసలు వేసినట్టే కనిపించదండి. ఇది ఇలా చక్కగా కరిగిపోయిన తర్వాత షుగర్ అనేది నేను ఒక 2 కప్పుల వరకు అయితే తీసుకున్నానండి. మీరు స్వీట్నెస్ని బట్టి చూసుకొని మాత్రమే వేసుకోండి. నేను ఏదో వీడియోలో చెప్పేసాను అయితే మాత్రం ఇలా వేసుకోకండి. ఎందుకంటే కొంతమంది స్వీట్నెస్ ఎక్కువ అనేది తింటారు, కొంతమంది తక్కువ తింటారు. కాబట్టి ఇలా పంచదార కరిగేంత వరకు ఇలా మనం కలిపేసుకోవాలండి. ఇలా కరిగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక 2 ఇలాచీలు ఉన్నాయి కదండి, యాలకుల్ని దంచేసుకొని చక్కగా ఈ పాలల్లో అయితే వేసేసుకోవాలండి. పాలల్లో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. మన దగ్గర యాలకుల పొడి ఉన్నా సరే ఓకే అండి. ఇలా దంచి వేసుకుంటే ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాదం పలుకులు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేసుకోవాలండి. ఇవి నానబెట్టడం వల్ల త్వరగా కుక్ అయితే మనకు తినేటప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా బాదం పలుకులను కూడా వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మాత్రం ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా చూసారా పాలు అనేది ఎంత చిక్కగా అయిపోయినాయో. ఈ చిక్కగా అయిపోతే చాలండి, మనకి స్వీట్ అనేది రెడీ అండి. రెడీ అంటే ఇలా తాగేయటం కాదండి, ఇది జెల్లీ టైప్లో అయిపోతుంది. ఇలా జెల్లీగా అవ్వాలంటే మనకి ఒక ప్లేట్లోకి అయితే మనం తయారు చేసుకున్న పాలను అయితే వేసేసుకోవాలండి. ఈ పాలు వేసుకున్న తర్వాత ఒక 4-5 గంటలు మనం కదపకుండా పక్కన పెట్టేసుకుంటే చాలండి, మనకి చక్కగా స్వీట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. మనకి చల్లగా తినాలనిపిస్తే కనుక ఒక 10 నిమిషాలు మనకి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటే మనకి ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చల్లగా అయిపోయిన తర్వాత చూసారా చక్కగా రెడీ అయిపోయిందో. మనకి నచ్చిన షేప్లోకి అయితే దీన్ని కట్ చేసుకొని మనకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉంటుందండి. ఇది ఏ ఫంక్షన్కైనా అండి, బర్త్డే ఫంక్షన్ కానీ, మ్యారేజ్ డే కానీ, మ్యారేజెస్ కానీ, ఇంకా ఏ ఫంక్షన్స్ కానీ, ఆఫీస్ ఫంక్షన్స్ కానీ, అకేషన్స్ కానీ, ఏదైనా ఫెస్టివల్స్ కానీ ఇలా తయారు చేసుకుంటే అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎప్పుడు తయారు చేసుకునే స్వీట్లా కాకుండా ఇలా పాలతో జున్నుగడ్డతో ఇలా ఈ రకం స్వీట్ తయారు చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చిందా ఒక లైక్ చేయండి ప్లీజ్.